పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ కోరించుకోవాలి జాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి చేశారు పోలీస్ స్టేషన్ మనం ఒక యోగా ముందు సర్వీస్

ಇದು ಕಡೀ ಮತ ಮತದರ ಸರ್ ಆಡಿشن ಸರ್ ಪೊಲೀಸ್ ಆಡಿشن ಯಾಲಾಸ್ धाकर्म अगर नदी ओं मेरा रोज चुका सबको मैच मैं, तो मैं आ रोजन तो रहा आ रोजे भावस्व जा रखना आ रोज अदे चंद्रबाबुना अमरावती चोटा बस मैं राहुल आ रोजे रात भावस्वना डीसीपी आफी पकने దాడి చేస్తే ఆ కార్యకర్త బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎస్సీఎం మాట్లాడ ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోగండవం చేస్తే అది ఆరోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు అని ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండవం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు మీద డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజు మీద ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం కులివింద నాకు మా అమ్మాయిని చాలా టోటల్ గా అందజేస్తే మేము వెళ్తే మా మీ దగ్గర స్పందిస్ పెట్టారు పులివిందలు నియోజకవర్గంలో నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు ఈ రోజు రాజకీయ గురించి కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడిని అదే మీద బ్యాచ్ వాళ్ళ వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే కూడా ఆలోచించుకోవచ్చు ప్రజలు మాట్లాడుతున్నాను సంచస్ట్ హోమ్స్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది కాదు సంచలన ఆ రోజు పదాలు గంట మా పీడితే వాళ్ళందరినీ కూడా ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆ హోమ్ గార్డ్ వరకు కూడా అక్కడ సార్ స్థాయి వరకు